Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీకు ఎవరికైనా తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు అయితే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 1100 అయితే సూపర్ టాప్ పడడం జరిగింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 600 నుంచి 1000 రూపాయల వరకు అయితే నడిచింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో ఒక 1300 సూపర్ టాప్, ఇంకో ఐటమ్ వచ్చి 1250 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగాయి. నిన్న అంగళ్ళు మార్కెట్ 700 నుంచి 1100 వరకు అయితే ఎక్కువ నడిచింది. 1200 కూడా చాలా ఐటాలు అయితే పడ్డాయి. కానీ 11 లోపలైతే చాలా వరకు పడ్డాయి. మార్కెట్ మొత్తం అయితే 11 లోపలైతే నడిచింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే 1000 రూపాయలు అయితే సూపర్ టాప్, ఇంకో ఐటమ్ వచ్చి 950 రూపాయలు సూపర్ టాప్. ఇక యావరేజ్ మార్కెట్ అంతా 600 నుంచి 850, 900 వరకు అయితే నడిచింది.